Welcome to Bird Media. నేను వైష్ణవి. హైదరాబాద్ ఇప్పుడు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ల ప్రధాన కేంద్రంగా ఎదుగుతోందని చెప్పొచ్చు. మరి దీనికి ప్రూఫ్ ఏంటంటే అంతర్జాతీయ ఫుడ్ దిగ్గజం మనకు తెలిసిందే మెక్డొనాల్డ్స్ తమ గ్లోబల్ ఆఫీస్ను ఈ నగరంలో ఏర్పాటు చేయనుందని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. అయితే తెలంగాణ ప్రతిభపై ఉన్న విశ్వాసం ఇంకా ప్రభుత్వ పాలనపై నమ్మకంతోనే ఇలాంటి గ్లోబల్ సంస్థలు హైదరాబాద్కు వస్తున్నాయని అయితే చెప్పుకోవచ్చు. మరి కొత్త కార్యాలయం హైటెక్ సిటీలో ఉండబోతోంది. ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేయబడుతోంది. ఇది అమెరికా వెలుపల మెక్డొనాల్డ్స్ సంస్థ ఏర్పాటు చేసిన అతి పెద్ద కార్యాలయం కావటం విశేషం. మరి ఈ కార్యాలయ ప్రారంభోత్సవంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా పాల్గొన్నారు. ఇంకా భట్టి విక్రమార్క మాట్లాడుతూ భారత్లోని మాజీ ప్రధానులు ఎవరైతే ఉన్నారో నెహ్రూ, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ వంటి నేతల దూరదృష్టితో చేపట్టిన సంస్కరణల కారణంగానే ఇప్పుడు హైదరాబాద్ అంతర్జాతీయ నగరంగా ఎదిగిందని గుర్తు చేశారు. గతంలో మనం చూస్తే మీనార్లు, సరస్సులతో చారిత్రక నగరంగా ప్రసిద్ధి చెందిన హైదరాబాద్ ఇప్పుడు డేటా, డిజైన్, సాఫ్ట్వేర్ రంగాల్లో గ్లోబల్ హబ్గా పరిణమించింది. అయితే IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా చెప్పినట్టు తెలంగాణలో పరిశ్రమలకు అత్యంత అనుకూల వాతావరణం ఉంది. ఇక్కడ ప్రభుత్వం అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది. నైపుణ్యం కలిగిన మానవ వనరులు కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి. కాబట్టి గ్లోబల్ సంస్థలను హైదరాబాద్ వైపుకి వచ్చేలా ఆకర్షిస్తున్నాయని కూడా వివరించారు. కేవలం ఒక్క టెక్నాలజీ రంగంలో సంస్థలు అనుకుంటే కాదు, అన్ని రంగాల గ్లోబల్ కంపెనీలు కూడా హైదరాబాద్లో తమ కార్యాలయాలను ఏర్పాటు చేసేందుకు ముందుకొస్తున్నాయని కూడా చెప్పారు. ఇక వీళ్ళందరితో పాటు ప్రముఖ ఆతిథ్య సంస్థ అయిన మారియట్ కూడా తన మొదటి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను హైదరాబాద్లో స్టార్ట్ చేయడానికి ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా చర్యలు కూడా జరుగుతున్నాయి. అయితే శ్రీధర్ బాబు మేజర్ ప్రాజెక్టులు గ్లోబల్ సంస్థలతో సహకారం ద్వారా రైజింగ్ తెలంగాణ లక్ష్యాన్ని సాధించడంలో ప్రభుత్వ ప్రాధాన్యతను కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మెక్డొనాల్డ్స్ వంటి సంస్థలు తమ కార్యాలయాలను హైదరాబాద్లో ఏర్పాటు చేస్తాం, స్థానిక ప్రతిభని గుర్తించడం, దాని ద్వారా ఇప్పుడు నగరం ఆర్థికంగానే కానీ, నిరుద్యోగ పరంగానే కానీ, సాంకేతిక రంగాల్లో కానీ గ్లోబల్ ప్రాముఖ్యతను పెంచే దిశగా అయితే కీలకమని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈ మెక్డొనాల్డ్స్ హైదరాబాద్ చారిత్రక సాంస్కృతిక నగరంగా ఉండటమే కాకుండా ప్రపంచ స్థాయిలో కీలక వ్యాపార సాంకేతిక కేంద్రంగా మారుతుందని అయితే చెప్పొచ్చు. ఇక మెక్డొనాల్డ్ గ్లోబల్ ఆఫీస్ కనుక స్టార్ట్ చేస్తే దీని నూతన అధ్యయనం అని భట్టి విక్రమార్క తెలిపారు. ఇలాంటి ప్రాజెక్టులు నగరంలో కొత్త అవకాశాలు సృష్టిస్తాయి. ఇంకా ఉద్యోగులు, నాన్ IT ఉద్యోగులు, ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వృత్తిపరమైన వేదికలుగా కూడా అందిస్తాయి. మరీ ప్రగతిని కొనసాగిస్తూ తెలంగాణ భవిష్యత్తులో మరిన్ని గ్లోబల్ సంస్థల కోసం ప్రధాన కేంద్రంగా నిలుస్తుందని కూడా అధికారులు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ మెక్డొనాల్డ్స్ ఇక్కడికి రావటం మాత్రం ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.